కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు ఆహ్వానించిన వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని రుద్రవరం గ్రామానికి చెందిన బీఆర్ఎస్, బీజేపీ, బీఎస్పీ పలు సామాజిక కార్యకర్తలు, నాయకులు, గ్రామ ప్రజలు సుమారు వంద మంది వరకు కాంగ్రెస్ పార్టీ అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య, గ్రామ శాఖ అధ్యక్షుడు తాడెం శ్రీనివాసుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో సోమవారం భారీగా సుమారు పన్నెండు గంటల సమయంలో పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో చేరారు. ఈ సందర్భంగా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వారికి కండువాలు కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమ పథకాల ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో రుద్రవరం గ్రామానికి చెందిన సుమారు వంద మంది వివిధ పార్టీల నుంచి సామాజిక కార్యకర్తలు కూడా జాయిన్ కావడం సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు, అభివృద్ధి సంక్షేమం ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కృషి చేయాలని అన్నారు. అయితే అలాగే ఇటీవల కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి నేడు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమక్షంలో పలువురు చేరినట్టు గుర్తు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మరింత ముందుకు తీసుకెళ్లేందుకు పార్టీలో జాయిన్ అయిన వారు కృతనిశ్చయంతో పనిచేయాలన్నారు. అనంతరం వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు నూతనంగా జాయిన్ అయిన నాయకులు, కార్యకర్తలు గజమాలతో సత్కరించి సన్మానించారు.
రుద్రవరం గ్రామం నుంచి మరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా గ్రామ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అధ్యక్షులు, రుద్రవరం గ్రామానికి సంబంధించినటువంటి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీల ఆధ్వర్యంలో నిన్నటి రోజు కనకయ్య గారు మాట్లాడుతూ రుద్రవరం గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీలో వివిధ పార్టీల నుండి ఒకవైపు బీఆర్ఎస్, మరోవైపు బీజేపీ, మరోవైపు సామాజిక దృక్పథంతో ముందుకు పోతున్నటువంటి నాయకత్వం, అదేవిధంగా బహుజన సమాజ్ పార్టీ సంబంధించిన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మరి కాంగ్రెస్ పార్టీలు మీ ఆధ్వర్యంలో చేయడానికి రావడానికి ఉన్నారంటే ఈ రోజు వారికి ఆహ్వానం పలకడానికి ఇక్కడ ఉండడం జరిగింది. ప్రధానంగా శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా భూమేష్ గౌడ్ గారు, కరుణాకర్ గారు, రవీందర్ గారు, శ్రీకాంత్ గౌడ్ గారు, మధు గౌడ్ గారు, దేవయ్య గారు, తాడు శ్రీనివాస్ గారు, బాలయ్య గారు, ఇంకా చాలా మంది పెద్దలు, ఇంచుమించు వంద మంది వరకు గ్రామంలో ఉన్నటువంటి గ్రామాన్ని అభివృద్ధి కాంక్షి కాంక్షించే, మండలాన్ని అభివృద్ధి కాంక్షించే, నియోజకవర్గ అభివృద్ధి కాంక్షించే, ముంపు గ్రామాలకు సంబంధించిన సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారం చేయడంలో ముందుంటున్నటువంటి వీళ్ళందరూ కూడా అనేక మంది ఈరోజు శ్రీధర్ గారు, లచ్చయ్య గారు, ఎల్లయ్య గారు, రాజనర్స్ గారు, రాజశేఖర్ గారు, పరశురాములు గారు, భాస్కర్ గారు, వేణు గారు, చంద్రయ్య గారు, చిన్నరవి గారు, శ్రీనివాస్ గారు, వెంకటేష్ గారు, కనకయ్య గారు, వంశీ గారు, చంద్రమౌళి గారు, రమేష్ గారు, తునికి శేఖర్ గారు, అరుణ్ గారు, రఘు గారు, నవీన్ గారు, భరత్ గారు, అజయ్ గారు, చంద్రయ్య, ప్రవీణ్, అశోక్, బీఎస్పీ శాఖ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఇంతకుముందు వారి పేరైపోయిన తునికి ప్రవీణ్ గారు, ఇందారు అజయ్ గారు, భరత్ శ్రీకాంత్ గారు, తునికి శేఖర్ గారు, జక్క నరుణ్ గారు, సబ్బని రమేష్ గారు, తునికి రవి గారు, ఈ విధంగా కట్ట రవి గారు, శేఖర్, విక్రమ్, కనకయ్య, నవీన్, శేఖర్, అజయ్, ఈ విధంగా అనేక మంది ఇంకా వీరితో పాటు గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం, ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ రోజు నుంచి మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరారు. మీ యోగక్షేమాలు, మీ కష్టసుఖాలు కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుందన్న మాట చెప్తూ, మీరు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలు ప్రజలకు చేరవేసేలా మీరందరూ కూడా కృషి చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఫలాలు అందరికీ అందేలా సామాజిక సేవ చేస్తూ కాంగ్రెస్ పార్టీ కూడా బలోపేతం చేస్తూ రానున్న ఎన్నికల్లో sarpanch, M P T C, single window, Z P T C సంబంధించి ఏ ఎన్నికలు వచ్చినా ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి తీవ్రంగా కృషి చేయవలసిందిగా కోరుతూ, ఇటీవల అనేక గ్రామాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ వైపు యువత చూపు, గ్రామ పెద్దల చూపు కనిపిస్తా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ పాలన, ప్రజా పాలన, పేదల పాలన అందిస్తూ ముందుకు పోతున్న క్రమంలో ప్రతినిత్యం పద్దెనిమిది గంటలు కష్టపడుతూ గత ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో తీసుకుని వెళ్ళినటువంటి ఈ రాష్ట్ర పరిస్థితిని చక్కదిద్దుతూ, లీకేజీలు అరికడుతూ, ఆడంబరాలకు పోకుండా అన్ని వర్గాల అభివృద్ధి కోసం ఓవైపు సంక్షేమము, ఓవైపు అభివృద్ధిని చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా చూస్తున్న సందర్భమే. ఈ మధ్యలో పేద ధనిక తేడా లేకుండా ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి సన్నబియ్య పథకాన్ని కూడా ప్రారంభం చేయడం, దాంతోపాటు ఈరోజు ఆడతల్లో ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కానీ, గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకి ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ.